హలో వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ సో ఈ వీడియోలో మనం ఎస్ఎస్సి జీడీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ గురించి అయితే మనం తెలుసుకోబోతున్నాం అండ్ అలానే మన ఛానల్ నుండి ఫస్ట్ గివ్ అవే అయితే ఇవ్వడం కూడా జరుగుతుంది ఈ యొక్క గివ్ అవే అస్సలు మిస్ అవ్వకండి సో ఈ యొక్క గివ్ అవే కాంటెస్ట్ లో పాల్గొనే వారు వీడియో లాస్ట్ వరకు అయితే వెయిట్ చేయండి సో లేట్ చేయకుండా లెట్స్ గెట్ ఇన్ టు ద వీడియో నంది నంది గవర్నమెంట్ ఆఫ్ స్టేట్ ందన ఏ అందిస్తాయి స్మృతి స్పోర్ట్ ఏ క్రీడకు చెందినది ఆప్షన్ బి క్రికెట్ ది ఫస్ట్ మీటింగ్ ఆఫ్ ది కాన్స్టిట్యూన్ అసెంబ్లీ ఆఫ్ ఇండియా భారత తొలి సమావేశం జరిగింది హూ ఈస్ ది ఎడ్యుకేషన్ మినిస్టర్ ఆఫ్ ఇండియా భారత విద్యాశాఖ మంత్రి ఎవరు ఆప్షన్ సి ధర్మేంద్ర ప్రధాన్

మార్చ్ ఇరవై ఏడవ సంవత్సరం ఇన్ పారా ఒలింపిక్స్ పారా ఒలింపిక్స్ లో భారత్ కు తొలి బంగారు పథకం ఎవరు సాధించారు ఆప్షన్ సి మురళీకాంత్ పేట్కర్ ది లాస్ట్ రూలర్ దేవ అసోసియేటేటెడ్ బై చివరి శృంగరాజు దేవభూతిని ఎవరు హత్య చేశారు ఆప్షన్ బి వాసుదేవ కన్వా ది రిహోంగ్యా ఆర్ మెయిన్లీ ఫ్రమ్ విచ్ కంట్రీ రిహోంగ్యాలు ప్రధానంగా ఏ దేశానికి చెందినవారు ఆప్షన్ సి మయన్మార్ హూ వాజ్ ది లాస్ట్ రూలర్ ఆఫ్ దిర్యెస్ పాలకుడి ఎవరు యునెస్కో హెరిటేజ్ సైట్ ఈస్ లోకేటెడ్ ఇన్ విచ్ స్టేట్ మునియట్టు యునెస్కో వారసత్వ స్థలం ఏ రాష్ట్రంలో ఉంది ఆప్షన్ బి కేరళ నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ కమిటీ వాజ్ ఫార్మ్ ఇన్ జాతీయ భద్రతా సలహా కమిటీ ఎప్పుడు ఏర్పడింది ఆప్షన్ సినిమల్స్ దట్ గివ్ బర్త్ ఎగ్స్ ఆర్ కాల్డ్ ఒట్ల ద్వారా పిల్లలను కనేవాడిని ఏమంటారు ఆప్షన్ బిపరాయులు విచ్ ఈస్ దూరెస్ట్ స్టేట్ ఇన్ ఇండియా ఇరవై ఐదు నాటికి భారతదేశంలో అత్యంత పేద రాష్ట్రం ఏది ఆప్షన్ సి బీహార్ విచ్ ఈస్ ది లార్జెస్ట్ స్టేట్ ఆఫ్ ఇండియా బై పాపులేషన్ జనాభా ఆధారంగా భారతదేశంలో అతిపెద్ద రాష్ట్రం ఏది ఆప్షన్ డి ఉత్తరప్రదేశ్ హంపీ ఫెస్టివల్ ఈ సెలబ్రేటెడ్ ఇన్ విచ్ స్టేట్ హంపీ ఉత్సవం ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు ఆప్షన్ సి కర్ణాటక ఫిజికల్ డెఫిసిట్ అండ్ ఇంట్రెస్ట్ పేమెంట్ ఆర్థిక లోటు మరియు వడ్డీ చెల్లింపుల మధ్య తేడాను ఏమంటారు ఆప్షన్ సి ప్రైమరీ డిఫిసిట్ ప్రాథమిక లోటు హూ చైడ్ ది ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ ఐఎస్ఏ అసెంబ్లీ అంతర్జాతీయ సౌర కూటమి ఐఎస్ఏ అసెంబ్లీకి ఎవరు అధ్యక్షత వహించారు ఆప్షన్ ఏ శ్రీ ప్రహ్లాద్ జోషి భోపాల్ లేక్ వాజ్ భోపాల్ సరస్సు నిర్మించబడింది ఆప్షన్ సి శతాబ్దం హౌ లిస్ట్ వార్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ఎన్ని జాబితాలు ఉన్నాయి ఆప్షన్ సి మూడు హార్న్బిల్ ఫెస్టివల్ ఈ సెలబ్రేటెడ్ ఇన్ విచ్ స్టేట్ హార్బిల్ పండుగ ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు ఆప్షన్ సి నాగాల్యాండ్ విచ్ నార్త్ ఈస్ట్ స్టేట్ హాజ్ ది హైయెస్ట్ లిటరేసీ రేట్ ఈశాన్య భారతదేశంలో అత్యధిక అక్షరాస్యత ఉన్న రాష్ట్రం ఏది ఆప్షన్ సి మిజోరాం వైజయంతి మాల బలి విభూషణ్ విభూషణ్ ఇన్ ఏ సంవత్సరంలో లభించింది ఆప్షన్ సి నాలుగవ సంవత్సరంలో విచ్ ఆర్టికల్ ఆఫ్ ది ఇండియన్ కాన్స్టిట్యూషన్ డీల్స్ విత్ ఈక్వాలిటీ బిఫోర్ లా చట్టం ముందు సమానత్వాన్ని పేర్కొనే రాజ్యాంగ ఆర్టికల్ ఏది ఆప్షన్ సి ఆర్టికల్ ఫోర్టీన్ ది ది ఫౌండర్ ఆఫ్ సత్రియ సత్రియ నృత్యాన్ని స్థాపించిన వారు ఎవరు ఆప్షన్ ఏ దేవ్ హూ రిసీవ్డ్ ది ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డ్ ఇన్ చెస్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ జనవరి జనవరి రెండు వేల ఇరవై ఐదు చెస్ లో ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు ఎవరికి ఇచ్చారు ఆప్షన్ సి డి గుేష్ ది టర్మ్స్ లవ్ అండ్ డ్యూస్ ఆర్ రిలేటెడ్ టు విచ్ గేమ్స్ లవ్ మరియు డ్యూస్ పదాలు ఏ క్రీడలకు సంబంధించినవి ఆప్షన్ బి టెన్నిస్ అండ్ బ్యాడ్మింటన్ కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ ఈజ్ మెన్షన్ ఇన్ విచ్ ఆర్టికల్ మంత్రి మండలిని పేర్కొనే రాజ్యాంగ ఆర్టికల్ ఏది ఆప్షన్ బి ఆర్టికల్ సెవెంటీ ఫోర్ ఇంటర్ స్టేట్ వాటర్

సో ఫైనల్లీ గివ్ గురించి అయితే చెప్పబోతున్నాను ఎస్ఎస్సి జీడి ఎగ్జామ్ కి ప్రిపేర్ అవుతున్న ఇంగ్లీష్ మీడియం విద్యార్థుల కోసం ఒక మంచి అయితే తీసుకొచ్చాను ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ స్టడీ గైడ్ ఈ గైడ్ లో మ్యాథ్స్ రీజనింగ్ జీకే ఇంగ్లీష్ సిలబస్ కవర్ అయి ఉంటుంది టాపిక్ వైజ్ ప్రాక్టీస్ క్వశ్చన్స్ విత్ ఎక్స్ప్లనేషన్స్ చాప్టర్ వైజ్ క్విక్ నోట్స్ అండ్ సాల్వ్డ్ ఎగ్జాంపుల్స్ ఈ ల సింపుల్ గా త్రీ రూల్స్ అయితే ఫాలో అవ్వాలి చేసి ఉండాలి నెంబర్ టూ ఈ యొక్క వీడియోకి అయితే మీరు ఆల్రెడీ లైక్ చేసి ఉండాలి అండ్ నెంబర్ త్రీ కామెంట్ సెక్షన్ లోకి వచ్చేసి నేను ఒక క్వశ్చన్ అయితే ఆన్సర్ చేయాలి ఆ క్వశ్చన్ వచ్చి మీకైతే స్క్రీన్ మీద కనిపిస్తుంది సో ఈ యొక్క క్వశ్చన్ కి ఆన్సర్ కామెంట్ చేయాలి కామెంట్ సెక్షన్ లో మీ పేరు ప్లస్ ఆన్సర్ ని కామెంట్ చేయండి ఫిఫ్త్ లెవెన్ ఫిఫ్టీ నైన్ పిఎం వరకు అయితే ఈ కాంటెస్ట్ అయితే జరుగుతుంది అండ్ డిసెంబర్ ట్వంటీ సిక్స్త్ మార్నింగ్ టెన్ ఏఎం కి అయితే ఈ యొక్క విన్నర్ ని అనౌన్స్ చేయడం జరుగుతుంది సో ఈ యొక్క గివ్ అవే కావలసిన వారు త్రీ రూల్స్ పాటించి పార్టిసిపేట్ అయితే చేయొచ్చు జీడీకి ప్రిపేర్ అవుతున్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఈ వీడియోని షేర్ చేసేయండి ఈ యొక్క కాంటెస్ట్ లాస్ట్ డేట్ వచ్చేసి డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ లెవెన్ ఫిఫ్టీ నైన్ పిఎం ఈ బుక్ విన్ అవ్వబోయే లక్కీ ఛాన్స్ ఓన్లీ ఒకరికి మాత్రమే ఉంటుంది థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ యాజ్ బ్రాండ్స్